ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. శ్రీ సాయిబాబా అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల నుంచి గ్యాప్ వచ్చింది ఈ వీడియో పోస్ట్ చేయాలంటే. కారణం, మొన్న నాలుగో తారీఖున క్రితం వారం షిరిడికి వెళ్ళినాం సత్సంగ బృందం ఒక నలభై ఐదు మంది కలిసి. ఇంక మళ్ళీ శనివారం బయలుదేరి ఆదివారం రోజు ఇంటికి తిరిగి వచ్చాం. అందుకని క్రితం వారం అటు సత్సంగం కానీ గురువారం మనం పెట్టుకునే పాట కానీ మనం కార్యక్రమం చేసుకోలేకపోయాం. అందుకని ఈ గురువారం ఈరోజు బాబా గారి మంచి పాట ఒకటి పాడుకుందాం. కాకుంటే షిరిడీలో మేము ఏ ఏ ప్రదేశాలు దర్శించాం, ఆ దర్శించినప్పుడు మా మనసు ఎలాంటి అనుభూతిని పొందింది అన్న విషయాన్ని బాబాగారికి ప్రేమగా మనం చేసుకునే పాట ఈ పాట. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా, ఓ సాయి బాబా మా సాయి బాబా, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. ధూళి దర్శనం కోరి మేము మందిరము చేరగానే, ధూళి దర్శనం కోరి మేము మందిరము చేరగానే, చిరునవ్వులు చిందిస్తూ పలుకరించేవా సాయి, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. గురుస్థానములోన మేము పాదుకలు చూసినాము, గురుస్థానములోన మేము పాదుకలు చూసినాము, పాదుకలు చూసినాము, ప్రదక్షిణములే చేసినాము, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. దీక్షితు వాడలోన మ్యూజియము చూసినాము, దీక్షితు వాడలోన మ్యూజియము చూసినాము, మ్యూజియము చూసినాము, గ్రామ దేవతల మృక్కినాము, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా, ఓ సాయి బాబా మా సాయి బాబా, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా.
పారాయణ హాలులోన సచ్చరితము చదివినాము, పారాయణ హాలులోన సచ్చరితము చదివినాము, సచ్చరితము చదివినాము, సంతృప్తిని పొందినాము. షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. లెండి వనములోన మేము నందదీపము చూసినాము, లెండి వనములోన మేము నందదీపము చూసినాము, నందదీపము చూసినాము, ప్రదక్షిణములే చేసినాము. షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. చావడికి వెళుతూ మేము మారుతిని చూసినాము, చావడికి వెళుతూ మేము మారుతిని చూసినాము, మారుతిని చూసినాము, జై శ్రీరామ్ పలికినాము. షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా, ఓ సాయి బాబా, మా సాయి బాబా, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. చావడి ఉత్సవములో పల్లకిని చూసినాము, చావడి ఉత్సవములో పల్లకిని చూసినాము, పల్లకిని చూసినాము, పరవశించిపోయినాము. షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. ద్వారకామాయిలోన నిన్ను చూడ వచ్చినాము, ద్వారకామాయిలోన నిన్ను చూడ వచ్చినాము, నిన్ను చూడ వచ్చినాము, నీ ధునికే మృక్కినాము. షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా, ఓ సాయి బాబా, మా సాయి బాబా, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా. నల్లరాతి మీద నీవు కూర్చొని ఉంటే సాయి, నల్లరాతి మీద నీవు కూర్చొని ఉంటే సాయి, రాజాధి రాజు వంట, యోగులకే యోగి వంట, షిరిడీలో వెలసిన దేవా ఓ సాయి బాబా.
సమాధి మందిరములో నిన్ను చూస్తే చాలు సాయి, సమాధి మందిరములో నిన్ను చూస్తే చాలు సాయి, పాపములే పోవునంట ప్రారబ్ధము తీరునంట, షిరిడిలో వెలసిన దేవా ఓ సాయి బాబా, ఓ సాయి బాబా మా సాయి బాబా, షిరిడిలో వెలసిన దేవా ఓ సాయి బాబా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. ఇదండి షిరిడిలో మేము చూసిన ప్రదేశాలు, మేము పొందినటువంటి అనుభవాలు, అనుభూతి. ఈ గురువారం ఈ పాట ద్వారా మనం బాబా గారిని దర్శించుకున్నాం. షిరిడికి కూడా మనం వెళ్ళి వచ్చాం కదా. అలాగే ఇంకో వీడియోలో బాబా గారి మరొక విశిష్టమైన చర్యను మనం దర్శించుకుందాం. అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా. మన ఛానల్ని సాటి భక్తులకి పరిచయం కూడా చేయండి. నమస్కారం.